IT నిపుణులకు సాఫ్ట్వేర్ నైపుణ్యాన్ని అందించడం, టాప్ కంపెనీల్లో ఉద్యోగం పొందేందుకు సహాయపడటమే లక్ష్యంగా అట్లాంటిక్ ప్రెసింగ్ ఆధ్వర్యంలో కూకట్పల్లిలోని సంస్థ కార్యాలయంలో సమగ్ర సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ప్లేస్మెంట్ ప్రోగ్రాము ప్రారంభమైంది. ఈ వివరాలు వెల్లడించేందుకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సీఈఓ మరేషియో అల్లా మాట్లాడుతూ ఈ ప్రోగ్రామింగ్ ద్వారా అభ్యర్థుల ప్రస్తుత డిమాండ్ లో ఉన్న టెక్నాలజీల నైపుణ్యాలను అందిస్తున్నామని తెలిపారు. ఉద్యోగి అవకాశాలు పొందేలా దిశానిర్దేశం చేయనున్నామని తెలిపారు. ఈ ప్రోగ్రామ్ లో ఇంత ఫ్రీలో డిమాండ్ ఉన్న ప్రధాన సాఫ్ట్వేర్ టెక్నాలజీలను కవర్ చేయనున్నామని తెలిపారు. అవి AIML, artificial intelligence and machine learning, data science, full stack development, Java మరియు ప్రధాన AWS ad, cyber security, automation, Selenium, scripting, embedded systems, elite Flutter ఉన్నాయన్నారు. ఇవి ఇంత free best practices, real works projects experience ద్వారా బోధన జరుగుతుందని తెలిపారు. 20 ఏళ్లకు పైగా అనుభవం ఉన్న టెక్నాలజీ నిపుణులు అభ్యర్థులకు శిక్షణ అందించనున్నారని తెలిపారు. ఫుల్ టైం ట్రైనింగ్ అందుబాటులో ఉంటుందన్నారు. అభ్యర్థులు ఈవినింగ్ ట్రైనింగ్ సెంటర్ కి యాక్సెస్ పొందవచ్చన్నారు. ప్రాక్టికల్ లైవ్ ప్రాజెక్ట్స్ ప్రత్యేకంగా దృష్టి పెట్టామని తెలిపారు. ట్రైనీలు అడుగడుగున అనుభవాన్ని పొందడంతో పాటు సమస్యలను పరిష్కరించే నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవచ్చని తెలిపారు. అత్యాధునిక ఆన్లైన్ లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని తెలిపారు. ఆండ్రాయిడ్, ఐఓఎస్ యాప్స్ ద్వారా నేర్చుకునే అవకాశం కలదన్నారు. రికార్డ్ చేసిన క్లాసెస్, స్టడీ మెటీరియల్స్, ప్రాక్టీస్ టెస్టులు, సెల్ఫ్ అసెస్మెంట్ ఉన్నాయన్నారు. యూఎస్ ఆధారిత సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ మెంటర్ల ద్వారా మాక్ ఇంటర్వ్యూస్ కలవన్నారు. కమ్యూనికేషన్ స్కిల్స్, వ్యక్తిత్వ వికాస శిక్షణకు అదనపు ఛార్జీలు లేవన్నారు. శిక్షణ పూర్తయిన తర్వాత యాక్ట్నౌ అగ్రశ్రేణి కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు సహాయపడుతుందని తెలిపారు. యాక్ట్నౌ సొంత సాఫ్ట్వేర్ కంపెనీలు అలాడి cloud solutions private limited, బ్రసీవే solutions private limited అన్నారు. ట్రైనింగ్ విజయవంతంగా పూర్తి చేసిన అభ్యర్థులకు అవసరమైన విధంగా ఇంటర్న్షిప్ అవకాశాలు కలవని తెలిపారు. ఇంటర్న్షిప్ విజయవంతంగా పూర్తయిన వారికి ఫుల్ టైం ఉద్యోగం ఉందని, సంబంధిత విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ పట్ల ఆసక్తి, ప్రాథమిక ప్రోగ్రామింగ్ పరిజ్ఞానం ఉంటే మంచిదన్నారు. అయితే తప్పనిసరి కాదన్నారు.
Prime Minister Narendra Modi ji is also having tie-ups with NVIDIA, buying a lot of GPUs from them and all that. They are like, there is a lot of waiting period to get them also. So AIML is so powerful, we haven't even seen what that is so far, right? So for example, a simplistic thing I'm telling, right? If you implement AIML on the traffic, right, for example, and let's say you wanted to capture a person who is a criminal, right? So you feed that photo to the cameras what you have. It can randomly start sampling and it can inform to a person, the relevant or nearby police authority right away, right? Even like Uber-like applications, it can find a pattern in cab, what is happening, is there like a noise or is there something going on? That application itself can recognize the pattern and alert somebody.
All those applications are not there yet. Like for example, if you take like a school, right, or college, so it can have a pattern recognition like, okay, this is the student, this is the student actually attentively listening to the class, or these are the students fighting, or this is the student watching the phone. So if you once program it and have an AIML application, it can automatically inform the corresponding lecturer or principal that something is going on. You can implement the similar thing real-time basis. Once you build the model and start taking the feed from the camera, it can automatically detect. That's what is AI, artificial intelligence, right? It can automatically detect it and then alert the corresponding people. So there are tons of applications. I mean, nothing has been implemented yet. Okay, there is only like a little bit of that we have seen so far, because that needs a lot of computing power. The computing power has to still become very cheap, and then only it's possible to implement those kind of things. Alladi, మేము కూకట్పల్లిలో ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేశాము. సో నేను యూఎస్లో 30 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఇక్కడ 2 ఇయర్స్ బ్యాక్ ఒక IT development centre open చేశాను బేగంపేటలో. కొత్త స్టూడెంట్స్ని రిక్రూట్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ కంప్లీట్ చేసి వస్తున్నారు ఇంటర్వ్యూకి, బట్ వాళ్ళకి ఏం సరిగా చెప్పడానికి రావట్లేదు. సో చాలామందిని ఇంటర్వ్యూ చేసిన తర్వాత then I have seen lot of need, చాలా నీడ్ ఉంది ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్లో అని ఆలోచించి ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేశాము ఇక్కడ కూకట్పల్లిలో. సో బేసికల్గా మేము ట్రైనింగ్ ఎట్లా ఇస్తామంటే హ్యాండ్స్ ఆన్ ట్రైనింగు, ఇండస్ట్రీకి ఏ విధంగా స్టూడెంట్స్ అవసరం ఉంటారో, ఏ విధంగా కొత్త వాళ్ళు అవసరం ఉంటారో ఎగ్జాక్ట్లీ అలా ట్రైనింగ్ ఇస్తాం. ఓకే, సో వాళ్ళు ట్రైనింగ్లో not only programming నేర్చుకోవడమే కాకుండా వాటిని ఎలా డిప్లాయ్ చేయాలి, ఎలా డీబగ్ చేయాలి, ప్రాబ్లమ్స్ వస్తే ఎట్లా సాల్వ్ చేయాలి, వాటిని గిట్ హబ్ లాంటి రిపాజిటరీలో ఎలా స్టోర్ చేయాలి, ఎలా చెక్ ఇన్ చెక్అవుట్ చేయాలి, సో అవన్నీ కూడా ప్రాక్టికల్గా ఎలా ఉండాలో అలా నేర్పిస్తాం. నేర్పించిన తర్వాత ఇప్పుడు చాలామందికి ఇంకొక ప్రాబ్లం ఏముందంటే కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ప్రాబ్లం ఉంది. మేము ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా అది అబ్జర్వ్ చేశాము. సో ఆ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేయడానికి మేము ఒక English speaking, English writing, basic skills నేర్పిస్తాము. That is communication skills. Personality development skills కూడా నేర్పిస్తాం. దానికి ఎక్స్ట్రా ఛార్జ్ ఏమి ఉండదు. ఈ ట్రైనింగ్ ఏదైతే ఉంటుందో దాంట్లో పార్టే ఉంటుంది. సో ఒక 1 మంత్ ట్రైనింగ్ ఇది కాగానే సెకండ్ మంత్ నుంచే we will immediately start that, and until they get a job we will be helping them in this particular aspect.
అంటే 100% ప్లేస్‌మెంట్ ఉందా అండి? ఎంత ఫీ స్ట్రక్చర్ ఏమన్నా?
అంటే ఫీ స్ట్రక్చర్ మా వెబ్సైట్లో ఉంటుంది, actnowcloud.comలో ఉంటుంది. సో ఇప్పుడు మేము యాక్చువల్గా డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము, 50% డిస్కౌంట్ ఉంది స్టార్టింగ్ ఇప్పుడు కొన్ని బ్యాచెస్కి. సో మేము we are అంటే మాకు చాలా కంపెనీస్ తోటి టైఅప్స్ ఉన్నాయి. మా కంపెనీలో కూడా మేము చాలామందిని తీసుకుంటాము. ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్ కంప్లీట్ కాకముందే ఒక ఇద్దరిని తీసేసుకున్నాం, మాకు ఇమ్మీడియట్ రిక్వైర్మెంట్ ఉందని. సో ఈ కరెంట్ మార్కెట్ సిచ్యుయేషన్లో మా దగ్గర ట్రైనింగ్ అయితే వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ చాలా సింపుల్గా వస్తుంది జాబ్. ఎందుకంటే they will have hands on training, they will be learning lot of things what the companies actually need. Communication skills కూడా చాలా డెవలప్ అవుతాయి. కాబట్టి జాబ్ వచ్చే స్కోపు చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా వరకు అంటే మాకు కొత్త ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు జావా బేస్డ్ ప్రాజెక్ట్స్ వచ్చాయనుకోండి, ఒక 20 మెంబర్స్తో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే మా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఉన్న 20 మెంబర్స్ మేమే తీసుకుంటాం ఫస్ట్. ఎందుకంటే మా దగ్గర ఇక్కడ ఉంటే రిక్వైర్మెంట్ ఉంటే. సో మా దగ్గర రిక్వైర్మెంట్ లేనప్పుడు మిగిలిన స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి మేము ఎంఓఎస్ ఎవరితో అయితే తీసుకున్నామో వాళ్ళ దగ్గరికి వెళ్ళి will try to place them there. వాళ్ళు మా దగ్గరకు వచ్చేసి క్యాంపస్ ఇంటర్వ్యూస్, ఎక్కడైనా ఇన్ పర్సన్ ఇంటర్వ్యూస్ ఉంటే వాళ్ళకి పంపించడము అవన్నీ చేస్తాం.